నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు. చలసాని గారు, మీ అంచనాలు తెలంగాణ ఎలక్షన్స్లో నిజమయ్యాయి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది, కనిపిస్తోంది అని చెప్పేసి అన్నారు. అలా విధంగా హైదరాబాద్ రీజియన్లో అయితే అంత ఆశాజనకమైనటువంటి పరిస్థితి లేదు అని.
ఒకే ఒక్క సీట్ వస్తుంది అన్నాను.
సరే, అది కూడా రాకుండా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సరే, ఓకే, కాస్త అటు ఇటుగా ఉంటుంది అనుకోండి. ఓకే, కాంగ్రెస్ పార్టీ వస్తుందన్నారు, వచ్చింది. మరి ఈ 13 రోజులు 14 రోజుల కాలంలో పరిపాలన ఏ విధంగా ఉంది? ఎందుకంటే డే 1 నుంచే brs మొదలెట్టింది. అసలు 7 రోజులకి 7 మోసాలని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. సో మరి ఇంత కనీసం ఒక నెల రోజులు కూడా కాకముందే ఏదో ఒక హనీమూన్ పీరియడ్ కొత్త ప్రభుత్వానికి ఒక 6 నెలలన్నా ఎదురు చూడాలి, వెయిట్ చేయాలని అనేటటువంటి ఒక సంప్రదాయం. కానీ చాలామంది విమర్శలు చేయకుండా ఆగేటటువంటి పరిస్థితి కూడా మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడు డే 1 నుంచే విమర్శల పరంపర అనేది మొదలైపోయింది. మీకు ఎలా అనిపిస్తోంది ఈ 13 రోజుల 14 రోజుల పరిపాలన కాలం?
కొంత హనీమూన్ పీరియడ్ అని వదిలేయాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతిపక్ష పార్టీలు నిస్తేజంగా పడుకుని ఉంటే 45 రోజులు కలెక్టరేట్ ముట్టడి పెట్టాం మేము. జూలై 15, 16, 17 నుంచి కాకినాడ నుంచి అనేక చోట్ల వేలాది మంది విద్యార్థులు మొదలుపెట్టాం. సరే, ఏదైనా ఇవాళ ఒక భారత రాష్ట్ర సమితి అనబడి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్రపతి తెలంగాణ రాష్ట్ర సమితి అది పోరాట పందాలు ఉన్న పార్టీ. ఇన్హెరెంట్గా వాళ్ళు కత్తి తీసి లోపల పడేసి భారత దాంట్లో పెట్టి దాచారు. అది వాటముకు ఒక నైతిక కారణాలు అదొకటి. కానీ ఈ ప్రభుత్వం చాలా దూకుడుతో వెళ్తుందండి. వచ్చిన మొదటి రోజే సంతకాలు పేపర్ మీద పెడతాం, రజనీ గారికి ఉద్యోగం ఇవ్వటం, అమ్మాయి ఫిజికల్లీ డిసేబుల్డ్ కాకపోయినా ఇవ్వటం.
అవును.
సో దానికి కూడా మిగతా వాళ్ళు ట్రోలింగ్, 50 ఏళ్ళు ఉద్యోగం ఇచ్చారు, పర్మనెంట్ ఉద్యోగంలో ఇచ్చారు కదా, ఏదో ఒకటి ఇవ్వని దానికి ఇన్నాళ్ళు బట్టి పాపం ఆవిడ తిరుగుతూ ఉంటే ఇవ్వని దానికి మాత్రం మాట్లాడిన లేడు. 50 ఏళ్ళు ఉద్యోగం ఇచ్చారు ఏ అంటే 24 గంటలు ఇదేనండి పరిస్థితి. బ్యాషింగ్ అదర్స్ అబ్సల్యూట్లీ నాన్సెన్స్ అండి ఇది. రెండు తర్వాత ఈయన 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసింది ప్రభుత్వం. 9వ తారీఖు మధ్యాహ్నం 1:30కు బస్సులు నమ్మన్నారు. అక్కడ ప్రారంభించడం 2 గంటలకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ఇంకా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే మహిళలందరికీ బస్సు ఫ్రీ పెట్టారు. ఎవరు నమ్మలేదు మహిళలు కూడా. అదేంటంటే వస్తే నెల 2 నెలల తర్వాత వస్తుంది అనుకున్నాం, ఇంకా 24 48 గంటలు దాటలేదు వచ్చిందని చాలా ఆశ్చర్యపడిచ్చారు.
కానీ ఇప్పుడు దాని మీద వ్యతిరేకత వ్యక్తం అవుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది కదా.
అది ట్రోలింగ్ బ్యాచ్లు ఎలాగ ఉంటారండి. అది మా ఇప్పుడు కర్ణాటక వచ్చినప్పుడు కూడా చేశారు. ఇవాళ మీరు మహిళలను అడగండి, 95% మహిళలను అడగండి. మిగతా ఉన్నత వర్గాల్లో మహిళల్లో వాళ్ళు కూడా ఒకసారి చూస్తానికి వచ్చాం ఫ్రీ అని వాళ్ళ బ్యాచ్ అన్నాళ్ళు తిరుగుతారు, వాళ్ళు ఫ్రీ అని పనులు మానేసి తిరుగుతారా? కానీ తాడిపీడిత వర్గంలో ఉన్న మహిళలు కానీ, పనులు చేసుకునే వాళ్ళు కానీ, పొద్దున్న 3-4 చోట్ల తిరిగే వాళ్ళు కానీ చాలామందికి నేను చెప్తాను కదా, 10,000 రూపాయలకు ఉద్యోగం చేసుకునే అల్పాదాయ వర్గాలకు కానీ ఆ పొద్దున్న డబ్బులు ఎత్తుకు మీరు నమ్మరండి. సామాన్య వాళ్ళ మీరు మేము ఉద్యమ కాలంలో మేము చూస్తాము, ఆ డబ్బుల కోసం 10,000 వచ్చేవాడు కూడా 7,000 వచ్చేవాడు రోజు బస్సు డబ్బుల కోసం ఎత్తుకుంటారండి. నేను నమ్మరా? అలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా లాభం అండి.
ఖచ్చితంగా ఉపశమనం.
ట్రోల్ చేసుకున్న వాళ్ళు ట్రోల్ చేసుకుంటారు. ఎక్కువ సరదాగా వచ్చేవాళ్ళు బ్యాచ్ గురించి నేను మాట్లాడను.
వాళ్ళైనా ఎన్ని రోజులు వస్తారో, 4 రోజులు వస్తారేమో.
కొన్ని సరే ఏదేమైనా ఆ అమలు దాంతోపాటు ఇవాళ మేజర్ నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మళ్ళీ మనకు కావాలంటే నేను పాత వీడియో వేయండి. ఇలాంటి హామీలు ఇబ్బడి ముబ్బడిగిస్తే రేపొద్దున పాలన చాలా కష్టం అవుతుంది, హామీ నిలబెట్టుకోవటం అని <clears throat> నేను స్పష్టంగా చెప్పాను. రేవంత్ గారు అధికారంలో రావటం ముఖ్యమంత్రి అని ముందే చెప్పాను నేను. సరే నిజమా లేదా అని మీరు కళ్ళ ముందే అని కనపడుతున్నారు కదా. వచ్చిన తర్వాత ముళ్ళ కిరీటం ఎత్తుకుంటున్నారు. ఇవాళ తాత్కాలికంగా టూస్ ప్రకటించే ఎక్కడున్న మంత్రి పదవులు చాలా రోజుల తర్వాత ఆవురెవరు వచ్చి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. revanth reddy గారి తర్వాత చూసుకుని ముందర జాగ్రత్తగా పెట్టుకుందాం అనే సిచ్యువేషన్కి వచ్చారు చాలామంది నాయకులు. ఓడిపోయిన నాయకులు జగ్గా గారి పేరు మీద ఉన్న ఇద్దరు నాయకులు ఓడిపోయారు దురదృష్టవశాత్తు. జగ్గారెడ్డి గారు పాపం ఆ రోజు సమైక్యాంధ్ర కోసం కొన్న వేరే సంగతి అది. కానీ ఇవాళ డెఫినెట్గా ఈ హామీల అమల్లో ఒక్కొక్కటి అమలు చేయటానికి ఉండే సాధక బాధకాలు వాళ్ళు బయటికి తీసుకొస్తున్నారు. బహుశా revanth reddy గారి మీద ఆయన పాత బాసు చంద్రబాబు నాయుడు గారి ప్రభావం ఉందనుకున్నా. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా నిర్ణయం తీసుకున్నానికి ముందు ఆ పాత సమాచారం అంతా తీసుకొచ్చి మద్య నిషేధం తీయాలనుకోండి, మద్య నిషేధం వల్ల ఇలా లిక్కర్ అవుతుంది, ఎంతమంది ఇలా చనిపోయి ఇలా ఓ ఫీలర్స్ వదిలిపెట్టారు మీడియా ద్వారా. ఇవాళ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేయలేకపోయిన వాళ్ళ kcr గారు ప్రభుత్వం మీద మాత్రం వాళ్ళు revanth reddy గారు 81,300 కోట్ల రూపాయల అప్పులు ఒక్క విద్యుత్ సంస్థలో,
విద్యుత్ సంస్థలు
32,000 కోట్లు ఎంతో ఇంతకుముందు ఉండేది, వాళ్ళు 50,000 కోట్లు అదనంగా వచ్చిందని చెప్పి తీసుకొచ్చారు. నేను మళ్ళా చెప్తున్నాను, వీళ్ళు ఎవరైనా కంటి రెప్ప ఆపేలోపునే కరెంట్ ఇస్తాననే మాట కోసం ఎక్స్చేంజీల్లో 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు పీఎల్డీలో కూడా కనుక అవసరమా అండి? వీళ్ళ కాంపిటీషన్ కదా ఆంధ్రప్రదేశ్. రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ కాఫర్స్ బయటపడితే ఎన్ని వస్తాయో తెలుస్తాయి. ఎందుకంటే నాకు అర్థం కాదు. ఓ గంట పిఎల్డి కొనుక్కున్న ఏదన్నా ఒక అరగంట గంట పవర్ కట్ పెడితే పోయిన దానికి 20 రూపాయలు పెట్టి కొనాల్సిన అవసరం ఏంటండి? ఇవన్నీ గుదిబండిగా మారుతాయి ఇవాళ డెఫినెట్గా. అదొకటే కాదు, మీరు మిగతా సంస్థలు ఒక్కొక్క సంస్థ బయట పెడుతున్నారు.
చెయ్యలేక ఇంప్లిమెంట్ చేయలేకపోవడానికి కారణాలు ఎత్తుకుంటున్నారా అని కాదండి, వాస్తవాలు కనపడతాయి, కారణాలు కూడా. అందుకని డెఫినెట్గా ఒక్కొక్క హామీని వాళ్ళు చెప్తున్నారు, మేము జనవరిలో కొంచెం వరుసగా చేసుకుంటూ వెళ్తామన్నారు. ఇది జరగవచ్చు. తెలంగాణ ఫైనాన్షియల్లీ కొంచెం
ఇక్కడ జనవరి వరకు మనం ఆ యొక్క హామీల అమలు గురించి మనం మాట్లాడే ముందు డే వన్నే కడియం శ్రీహరి వంటి వాళ్ళు కానివ్వండి, అసలు రిజల్ట్ వచ్చిన రోజు నుంచి మరుక్షణం నుంచి మొదలు పెట్టేస్తారు. 3 నెలల ప్రభుత్వం ఇది, 6 నెలల ప్రభుత్వం, ఆ తర్వాత మళ్ళీ brs వస్తుంది, ఆ తర్వాత kcr ముఖ్యమంత్రి అవుతారు, ktr అని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రిజల్ట్ వచ్చినట్టు మరుక్షణం నుంచి మొదలెట్టారు. అది కాసేపు పక్కన పెడితే నాయకులు కూడా ఆ తర్వాత నుంచి మొదలెట్టారు. కడియం శ్రీహరి వంటి వాళ్ళు అంత సీనియర్ లీడర్ కూడా ఇది 6 నెలలే, 6 నెలల తర్వాత ఎలాగ మేము వచ్చేస్తాం అనేటటువంటి.
మళ్ళీ ఊరికే నేను ఏదో అన్నానన్నారు. ఒకటి చెప్తాను, అలా మాట్లాడకపోతే ఆశ్చర్యపడాలి కిషోర్ గారు. ఒక సీజన్డ్ పొలిటీషియన్స్ మనం పరిశీలిస్తే రేపొద్దున్న ఆల్రెడీ గుర్రాల వ్యాపారులు బయలుదేరతారు, తెలుసు కదండి, ఇంగ్లీష్లో హార్స్ ట్రేడర్స్ అంటారు. కాంగ్రెస్ దగ్గర ఏనుగు ఇవాళ ఖచ్చితంగా హైదరాబాదు ప్రాంతాల్లో ఉన్న 39 సీట్లు, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ జిల్లాలో, పటాన్చెరుని కలిపిన జిల్లాలో 39 సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఉన్న 7, హైదరాబాద్ నగరంలో 0.
అంటే ఆ ప్రయత్నం జరుగుద్ది అంటారా? అవును.
ఈ నేపథ్యంలో తప్పనిసరిగా వీళ్ళకి మంత్రం ఉంది కదండి. ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి మంత్రం, నా కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం, నా కోసం కాదు, వాళ్ళ అభివృద్ధి కోసం వెళ్తానని వాడు స్టాంప్ వేసి రెడీ పెట్టుకున్నారు. అది పెట్టి ఇది పెట్టేస్తారు.
ఓకే, అదోకే. నేననేది ఇప్పుడు ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితి.
వీళ్ళంతరో కాదు, వాళ్ళు తమ వాళ్ళు వెళ్లకుండా కాపాడుకుంటానికి వాడే ఒక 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 పాచిక అది.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం నిలబడతాం నిలబడతాం అని పెడితే నిలబడుతున్నారు బాసు అని నిలబడేటట్టు ఉంటారన్నమాట. ఆయన వెళ్ళిపోయే వాళ్ళు ఇంకా తెలుగులో ఉన్నారు, ఎత్తుకు తాను పైకెత్తేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అందువల్ల బట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుండి తనకు తాను కూల్చుకోవాలి తప్పితే ఇంకొకళ్ళు కాదు. బీఆర్ఎస్కి అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను అనుకుంటలేదు. చేస్తాను. ఇప్పుడు ktr గారు ఇంతకుముందు వారి ప్రైవేట్ సంభాషణలు వేరే వాళ్ళకి చెప్పిన మేరకు ఈ గవర్నమెంట్ కూల్చాల్సిన అవసరం మాకు లేదు, 2 సంవత్సరాలు వాళ్ళు ఫెయిల్ అయిపోతారు, ఫెయిల్ అయిన తర్వాత మేము తర్వాత మాట్లాడతామని. అది రైట్ పాయింట్ ఆయన దృష్టిలో. ఆ పార్టీ స్ట్రాటజీ ప్రకారం ఇప్పుడు గబుక్కునే అవకాశం 10 మంది వచ్చినా తీల్చుకుని ప్రభుత్వం పెడితే బల్లర్ బాల్ అవాస్పాలు అయిపోతారు.
అదే పరిస్థితి ఇట్నుంచి ఉంటుందంటారా? ఇప్పుడు 10 ఏళ్ళు చూశారు, బాధించబడ్డారు, చాలా విపరీతంగా బాధించబడింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు revanth reddy పాత పోకడలు మేము పోము, మేము అలా అనైతికంగా వ్యవహరించమని చెప్పేసి మొదటి నుంచి చెప్తున్న revanth reddy ఈరోజు అధికారంలో ఉన్నాను కదా అని చెప్పేసి ప్రతిపక్షాలను బలహీనపరిచేటటువంటి ప్రయత్నం, అట్నుంచి ఇటు జంపింగ్ను ప్రోత్సహించే ప్రయత్నం ఆయన చేస్తాడంటారా?
21 డిసెంబర్ 2018 ఇదండి. దీంట్లో ఏముందంటే డాక్టర్ వి నరసింహాచార్యులుగా secretary state legislature, all the members are informed that honourable chairman Telangana Legislative Council recognise merger of Congress Legislative Party in the Telangana Legislature. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శాసనమండలిలో మెర్జ్ మొత్తం పార్టీని మెర్జ్ చేసేసింది జీవో. పరాకాష్ట, ప్రతిపక్షాన్ని బతకనివ్వకూడదనే ఒక అహంకార పూరితమైన వైఖరి చాలా ప్రమాదకరం. ఇవాళ నేను ఎందుకు చూపించానంటే అది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందువలన తెలుగుదేశం పార్టీ మీద ఎంతకన్నా దారుణమైన దమనకాండను వాడారు kcr గారు, కనపడిన దమనకాండని మీరు చూసి సండ్ర వెంకట వీరయ్య గారిని ఆ నోటుకు కేసులో చూశారు కదండి మీరు.
అవును.
ఆయన నిలబడ్డాడు, తర్వాత మళ్ళీ మీకు తెలుసు 2018లో ఆయన నెగ్గారు. అందువలన మళ్ళీ తర్వాత మచ్చ నాగేశ్వరరావు నెగ్గారు, తర్వాత ఇద్దరిని లాగేసుకున్నారు, ఇద్దరే వాళ్ళు ఓడిపోయారు. ఎప్పుడూ కూడా తన పార్టీని నిలబెట్టుకోవడానికి ప్రతిపక్ష పార్టీ ప్రయత్నిస్తూ ఉంటుంది, దాన్ని దెబ్బతీయడానికి అధికార పక్షం ప్రయత్నిస్తుంది. ఇప్పుడు వాళ్ళ పాలన వాళ్ళు కుదురుకునేటట్టున్నారు, వాళ్ళ గొడవల్లో వాళ్ళు పడిపోతే తప్ప ఇంకో పార్టీకి అవకాశం కూడా ఉండదని భావిస్తాను. దీంట్లో మోస్ట్ అలార్మింగ్ పాయింట్ ఉత్తర భారతీయ జనతా పార్టీ.
ఓకే.
వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో
కానీ నాకు అసెంబ్లీలో చూస్తున్నా కానివ్వండి, బయట చూస్తున్నా కానివ్వండి, కాంగ్రెస్ వర్సెస్ brs అన్నట్లుగానే పరిస్థితి ఉంది తప్ప ఎక్కడ బీజేపీ అంత
బీజేపీ కాంగ్రెస్ రాకూడదని బీఆర్ఎస్కి ఆపన్నహస్తం చాచింది కాబట్టే ఆ పరిస్థితి ఉందని చెప్తున్నారు.
నో నేను ఎన్నికల తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు వాళ్ళు ఎక్కడ పెద్దగా రావట్లేదు, మీడియాలోకి రావట్లేదు, అసెంబ్లీలో కూడా వాళ్ళు ఏదో ధాటిగా వీళ్ళిద్దరి మధ్య పోరాటం, వాళ్ళు ఏదో గట్టు పంచాయతీ తేల్చుకుంటారు.
ఎన్నికల తర్వాత కూడానండి వాళ్ళ నాయకుడు డైరెక్షన్ ఇవ్వాలి. కిషన్ రెడ్డి గారు డైరెక్షన్, అదే బండి సంజయ్ గారు ఉంటే అసెంబ్లీ ఎట్లా ఉండేదా?
అదే కదా, అసలు అసెంబ్లీ అసలు బీజేపీ గెలిచి అసెంబ్లీకి వచ్చిందా అనే భావన కూడా కలగట్లే మరి.
ఈటెల రాజేందర్ గారు స్టాల్వార్ట్ పొలిటీషియన్, ఒక ఉద్యమ నేపథ్యం కలిగిన వ్యక్తి, ఒక సిద్ధాంతాల పట్ల వామపక్ష తాడిత పీడిత ప్రజానీకం పట్ల నిబద్ధత ఉన్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు. రెండు కాన్స్టిట్యూన్సీలో ఓడిపోయారు.
అవును.
ఇవాళ విచిత్రం ఏంటంటే ఆ బీజేపీలో ఫైర్ బ్రాండ్స్ కనపట్లేదు లోపల. ఒక రాజాసింగ్ గారు మత బ్రాండ్, అభివృద్ధి మీద అప్పుడు వెంకటరమణారెడ్డి గారు నెగ్గారంటే ఆయన రాజశేఖర రెడ్డి గారిని ఎంత తారీఫ్ చేశారు, ఆయన వలనే ఎలా జరుగుతుందని చాలా గట్టిగా మాట్లాడారు ఆయన. ఆ తర్వాత ఏ పార్టీలో ఉన్నా బీజేపీకి వెళ్ళడం జరిగింది. వాళ్ళు మోడీ గారు పోతున్నారు. కానీ ఒకటి మాత్రం స్పష్టమండి, బీజేపీ brs మీద కనుక డెఫినెట్గా వాళ్ళ మీద పడితే చూస్తున్నారు, బీఆర్ఎస్కి ముఖ్యమైన ప్రమాదం బీజేపీ నుంచి ఉంది.
ఆ బీజేపీ బీఆర్ఎస్ని భూస్థాపితం చేయగలిగితేనే తెలంగాణ లేచి నిలబడుతుంది. కాంగ్రెస్ ఓటర్లో ఉన్న మైనార్టీలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీ వైపుకి రారు. అందువలన ముందర బీఆర్ఎస్ని లేపేయాలి, అక్కడ తెలుగుదేశం లేపేయాలని చూసినట్టు
అవును.
చాలా కుట్రలు చేశారు. ఆ చంద్రబాబు నాయుడు గారు డక్కా మొక్కిలు తిన్న వ్యక్తి కాబట్టి ఎత్తుకు పై ఎత్తు వేసి బీజేపీని అట్లా బండి పెట్టారు అక్కడ. ఇక్కడ ఆ పరిస్థితి ఉండదండి. తెలంగాణ ఇన్హెరెంట్గా బలం ఉంది. అందువలన brs భయపడాల్సింది బీజేపీకి. ఒకవేళ రేపొద్దున ఇద్దరు కలిసి పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి 2 సీట్లు కొట్టాం. 17 సీట్లకి ఒక సీటు ఎలాగో రాసి ఇచ్చేసారు కదా
ఎంఐఎంకి
ఎంఐఎంకి, అది తీసేస్తే 2 సీట్లు మినహా మొత్తం అన్నీ కూడా brs బీజేపీ కూడా మీకు అనుకోవచ్చు. నేను జోక్ చేయట్లేదు, కలిసి పోటీ చేస్తే ఆ కంపల్షన్ పరిస్థితి తీసుకొచ్చేటట్టు kcr గారు ఎప్పుడైతే ఈటల రాజేందర్ గారిని వేధించినట్లు ఆయన చేరాల్సిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్తాను డెఫినెట్గా.
కలిసి పోటీ, ఇద్దరు కలిసి పోటీ. ఓకే.
ఆ రోజు మీరు కావాలంటే ఎప్పుడన్నా మీరు కూడా తెరిచిన గుండె ఇంటర్వ్యూ చేయండి, డెఫినెట్గా ఆయన చెప్తారు. ఆయన వెళ్ళాల్సిన మైండ్ సెట్ వెళ్లకుండా చేయించింది kcr గారు అనుకుంటున్నాను. వేధిస్తే వాషింగ్ పౌడర్ నిర్మా పార్టీ ఏమో బీజేపీ, దాంట్లో పెట్టిన వాళ్ళందరూ కేసులు ఉండే ఆయన మీదకి వెళ్ళి, అందువల్ల అక్కడికి వెళ్ళి సేఫ్గా సేద తీరినట్టు అనిపిస్తుంది. నేను చెప్తున్నా అండి. అందువలన రేపొద్దున్న వాళ్ళని సేవబాది తీసుకొచ్చి తన చేతిలో పెట్టుకుంటారా, లేకపోతే నిలబడి kcr తను ఆ గారు తను నిలబడి తన పోరాట తత్వాన్ని మళ్ళీ పుణికిపుచ్చుకుని నిలబడతారా? ఈ రెండింటి మీద రేపొద్దున్న తెలంగాణ రాజకీయాలు ఆధారపడినా కానీ ముందున్న ముసలి పండుగ అని చెప్పాను. ఖచ్చితంగా ఈ హామీల అమలు కన్నా ఇంకా ముందు చేయాల్సింది 2 లక్షల ఉద్యోగాల ప్రభుత్వ ఉద్యోగాల కల్పన. దానికి షెడ్యూల్ కూడా పెట్టినట్టున్నాను మార్చి లోపల. పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అందరూ చైర్మన్ ఎవరు రాజీనామా చేశారు లక్కీగా, తొలగించడం చాలా కష్టం. ఆంధ్రప్రదేశ్లో ఉదయభాస్కర్ గారిని తొలగించలేకపోయారు.
కానీ రాజీనామాను కూడా ఇంకా గవర్నర్ ఆమోదించిన పరిస్థితి లేదు కదా.
గవర్నర్ గారు మంచిగా ఆనందంగా ఉండి ఉంటారు.
అంటే మొత్తం ప్రక్షాళన చేసేంత వరకు మేము దీని గురించి
అదే తమిళ సై గారు చాలా kcr గారు వెళ్ళిపోవడం చూసి ఎంత ఆనందోత్సవాలతో కేరింతలు కొట్టుంటారని అనుకుంటా ఉన్నాను. How far it is I don't know.
కాదు, నేను టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు కానివ్వండి, చైర్మన్ వాళ్ళు రాజీనామాలు ఆమోదించలేదు.
మొత్తం అంతా పోవాలి.
అది పూర్తి ప్రక్షాళన
లేదు, ఆల్రెడీ చైర్మన్ గారు ఆమోదించారో తెలియదండి, ఆమోదిస్తారు, దాన్నే ఉంది. అలాగే సభ్యులు కూడా ఒకళ్ళిద్దరు రాజీనామా చేశారు, మిగతా అందరూ.
అంటే ఆ యొక్క లీకేజీలకు కానీ అందులో జరిగిన గొడవలకు గందరగోళానికి బాధ్యులు ఎవరో తేలేంత వరకు ఈ రాజీనామా ఆమోదించే పరిస్థితి లేదని చెప్పేసి గవర్నర్ కార్యాలయం నుంచి ఒక సమాచారం వచ్చినట్టుగైతే వార్త వచ్చింది.
అలాంటప్పుడు అది కాకుండా ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు, డీటీసీ పెట్టినప్పుడు అలాంటి ద్వారా భర్తీ చేస్తారా? అంత ఈజీ కాదు, లక్షలాది ఉద్యోగాలను భర్తీ చేయటం. డెఫినెట్గా ఈ హామీ ఆలస్యం అవుతుంది. ఇవాళ నవీన రంగంలోనండి నవీన రంగంలో ప్రభుత్వంలో ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. ప్రభుత్వం కాకుండా ప్రైవేటు ఉద్యోగాల ఉపాధి పెరుగుతుంది. ప్రజలు కూడా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్, నేను వద్దని అంటలేదు. మౌలిక రంగాల్లో అవసరం ఉంటుంది కానీ మిగతా రంగాల్లో రావండి ఫ్యూచర్లో ఉద్యోగాలు. ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళాల్సిన పరిస్థితే ఉంది. నేను అన్నమాట కొంచెం కొంతమంది బాధ కలిగిన సత్యం అది. ఇవాళ తెలంగాణలో సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ktr గారిని వాళ్ళు మనం అంటున్నాం కదండి, ఆంధ్రప్రదేశ్లో ఎంత మీకు ఇంతకుముందు కంపేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా కంపేర్ చేయాల్సిన అవసరం ఉంది నాకు.
ఖచ్చితంగా.
2014లో ఆంధ్రప్రదేశ్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ 10,100 కోట్లు చిల్లర. 2019 మార్చి 29 నాటికి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి కూడా సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ వీళ్ళు కూడా అంతే ఉంది, ఇంకో 50-100 కోట్ల మించి. 2023 డిసెంబరు 21వ తారీఖు నాటికి కూడా సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ 1800 కోట్లు. ఘనత వహించిన చంద్రబాబు గారు, యువ కిషోరం, యువ నాయకుడు కోడిగుడ్లు అమర్నాథ్ గారు అందరూ ఉన్నారు, మేము డైరెక్ట్గా మేము అని పెట్టిన వాళ్ళు సాఫ్ట్వేర్కి ఏం అవసరం లేదండి గుడ్డు పెట్టి కోడి అవడానికి. వితిన్ అదేమో హార్డ్వేర్ ఫ్యాక్టరీ కాదు నిర్మించడానికి, అక్కడ మంచి సదుపాయాలు కల్పిస్తే షిఫ్ట్ చేస్తారు ఒక బేస్ని. అలాంటిది వీళ్ళందరూ కలిసి ఏడవలేకపోయిన దాన్ని వాళ్ళు బేస్గా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కల్పించవచ్చు, రాజశేఖర గారు ముందుకు తీసుకెళ్ళవచ్చు, ఫేస్ ఫౌండేషన్ ఇచ్చి ఉండొచ్చు. ఇవాళ 53,000 54,000 దాన్ని తీసుకొచ్చి ఇవాళ 2,41,000 2024 మార్చండి 3 లక్షల కోట్లు సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్కి తెలంగాణలో తీసుకెళ్ళిన దానికి క్రెడిట్ టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? మైనస్లు చాలా ఉన్నాయి చెప్పుకుందాం మనం. నేను ఉద్యోగ ఉపాధి కల్పన చెప్తున్నాను, దాంట్లో దాదాపు 5 లక్షల ఉద్యోగాలు, 9,15,000 ఉద్యోగాలు ప్రత్యేకంగా రాలేదా? కేంద్ర ప్రభుత్వం అశోచంగానే వాళ్ళు ఇచ్చిన వివరాల ప్రకారం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఈ దేశంలో 100 కల్పించబడితే 44 ఉద్యోగాలు కేవలం తెలంగాణలో కల్పించబడుతున్నాయని చెప్పి ఇచ్చింది నిజం కాదా? 44 కాదు 33 అనుకోండి. ఇవాళ అది హై ఇన్కమ్ వచ్చే ఉద్యోగాలు చాలా ఉంటాయి, బిజినెస్ ప్రాసెసింగ్, అవుట్సోర్సింగ్, బీపీఓ కాకుండా మిగతా సాఫ్ట్వేర్ కానీ. అందువల్ల దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సింది. కానీ ఈ విషయం హామీ ఇచ్చిన తర్వాత తెలంగాణలో నిధులు, నియామకాలు, నిధులు అని మూడింటి మీద వచ్చిందో, నియామకాల విషయంలో మాత్రం kcr గారి ప్రభుత్వం భయంకరంగా వైఫల్యం చెందింది. ఆ ఘంటా చక్రపాణి గారు ఉండగా 106 వచ్చిన మైనర్గా ఉండి పెద్ద ఏం తేడా రాలేదు. తర్వాత రెండు ఒకే దానికి గ్రూప్ 1కి దెబ్బ తగిలింది. అందువల్ల నేను అడుగుతున్నాను, వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ విషయంలో మాత్రం వాళ్ళు ఫెయిల్ అవుతారని భావిస్తున్నాను. మిగతా విషయాలు ఎంతవరకు సక్సెస్ అవుతారో తెలియదు. బట్ లెటర్ ఇది premature to discuss and come to an conclusion. వచ్చి 15 రోజులు కాలేదు కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మిగతా సాధ్యమంతవరకు ప్రజలు వివరించి ఇన్ని అప్పులు ఉన్నాయమ్మా అని చెప్పి కొంత తగ్గించి సాధ్యమంతవరకు హామీలు అమలు చేయడానికి 200 యూనిట్లు కరెంటు ప్రజలందరికీ కాదు, బిలో పావర్టీ లైన్ పెడతారు మళ్ళీ అందరికీ ఎలా కుదురుతుందండి? అందువల్ల ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటే మనం ఒక నెల 2 నెలలు ఆగితే క్లియర్ స్పష్టమైన చిత్రం వస్తుంది. అప్పుడు దాని మీద పూర్తిగా ఆలోచించడానికి, వ్యాఖ్యానించడానికి వీలు ఉంటుందండి. నమస్కారం.